హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగ సంతోషంతో రుద్రసార్ని చూసి, అంటే నేను ఎన్ని రోజులు కలవాలనుకున్న రాకుమారుడు రుద్రసారా? నేను స్నేహం చేయాలన్న తపన కనిపించింది రుద్రసారేనా? అంటే నాకు తెలియకుండానే నా రాకుమారుని ప్రేమించాను. ఎన్ని రోజులు నా రాకుమారుడు ఎక్కడుంటాడో అని కలలు కనేదాన్ని. ఇప్పుడు అర్థమైంది నా రాకుమారుడు నా దగ్గరనే ఉన్నాడని. రుద్ర సార్, మీరెంత మంచివారో, మీ మాటలతో ఎవరినైనా సరే ప్రేమలో పడేసుకుంటారు. అందుకేనా చిట్టి కూడా అంటుంది, నా రాకుమారుడు మాట్లాడితే మనసు వినసంపుగా ఉంటుంది, వినాలనిపిస్తుంది, మళ్ళీ మా సార్తోనే ఉండాలనిపిస్తుంది అని చెప్పేది. ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది చిట్టి చెప్పేవి కూడా నిజాలే. రుద్ర సార్, నాకు తెలియకుండానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. చేసుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను సార్, లేకపోతే జీవితాంతం సన్యాసిగా ఉంటాను అని గంగా తనలో తాను అనుకుంటుండగా ఇంతలో రుద్ర వచ్చి, ఏమైంది గంగా, ఏం ఆలోచిస్తున్నావు? నీ ఫ్రెండ్ని కలుస్తా అని చెప్పావు కదా, కలిసావా? అంటే అది సారు, కలవాలనుకున్నాను, కలిసాను సారు. ఇంతలో చిట్టి వచ్చి, అయ్యో బడ్డీ, నీకు చెప్పడం మర్చిపోయాను కదా, నా ఫ్రెండ్ అని, మేము ట్యాంక్ బండ్ దగ్గర ఉంటామని, నాకు హితోపదేశం ఇస్తుంది, ప్రవచనాలు కూడా చెప్తుందని చెప్పాను కదా బడ్డీ. ఈ అక్కే బడ్డీ, ఈ అక్క పేరు గంగా. ఈ గంగక్క చాలా మంచిది, ఎవరికైనా సరే సహాయం చేస్తుంది. ఇక రుద్ర సంతోషంతో, అంటే ఇన్ని రోజులు చిట్టి ఈ గంగ గురించి చెప్పిందా? బడ్డీ చెప్పేది కూడా నిజమే కదా, ఈ గంగ చాలా మంచిది, ఎవరికి ఏ హాని చేయదు, తన మాటలతో అందరినీ గ్రిప్లో పెట్టుకుంటుంది అని రుద్ర మనసులో అనుకుంటుంటే ఇటు ఏమో గంగ కూడా, రుద్ర సార్ మీరెంత మంచివారో ఇప్పుడే అర్థమవుతుంది అని రుద్ర గంగ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ తన మనసులోని మాటలు అలాగే అనుకుంటుంటే ఇదంతా చిట్టి చూసి, ఏంటి మీరిద్దరూ ఆలోచిస్తున్నారా, ఒకరినొకరు అలాగే చూసుకుంటున్నారేంటి? ఇటు గంగేమో, అంటే అది చిట్టి నీ రాకుమారుడు అని ప్రతిసారి చెప్తున్నావు కదా, ఈసారా? అవునక్క, నా రాకుమారుని చూపెడతానని నీకు మాటిచ్చాను కదా, చూడు నా రాకుమారుడు ఎలా ఉన్నాడు, బాగున్నాడు కదా, మచ్చలేని మాణిక్యంలా ఉన్నాడు. అవును చిట్టి, నువ్వు చెప్పేది కూడా నిజమే, మీ రాజకుమారుడి మనసు గొప్పది, ఎవరికైనా ఆపద వస్తే చిటికలో సహాయం చేస్తాడు. అన్ని విషయాలు నీకెలా తెలుసు గంగా? నాకు అన్నీ తెలుస్తాయి చిట్టి, ఎందుకంటే నేను రుద్రసార్ దగ్గరనే పనిచేస్తున్నాను కాబట్టి. ఏంటి గంగా, నువ్వు రుద్రసార్ దగ్గర పనిచేస్తున్నావా? అవును చిట్టి. ఇక చిట్టి వెంటనే, బడ్డీ బడ్డీ మా గంగను చాలా జాగ్రత్తగా చూసుకో, మా గంగ ఎవరికైనా చిటికలో సాయం చేస్తుంది, చీమకు కూడా హాని చేయదు, తనని ఎల్లవేళలా కాపాడుతూ ఉండు బడ్డీ, సరేనా? నాకు స్కూల్కి టైం అవుతుంది, ఇక నేను వెళ్ళొస్తాను, మీరిద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే బడ్డీ. ఇక గంగ ఏమో సంతోషంతో రుద్రను అలాగే చూస్తుంటే ఇక రుద్ర వెంటనే, ఏంటి గంగా తదేకంగా నన్నే చూస్తున్నావేంటి? అంటే అది సారు, ఇన్ని రోజులు మా చిట్టి రాకుమారుడు మాట్లాడితే వినసొంపుగా ఉంటాడు, చూడ్డానికి హీరోలా ఉంటాడని ఎన్నోసార్లు చెప్పింది. ఓహో, నా బడ్డీ అలా చెప్పిందా? అవును సారు, ఇంకా చాలా విషయాలు చెప్పింది. ఏ గంగా, నీ వాగుడు కాయతో నాకు తలనొప్పిలేస్తుంది, కాస్త నువ్వు మౌనంగా ఉండు, అర్థమైందా? అంటే అది సారు, మీకు విషయం చెప్పనా? ఏ విషయం చెప్పాలనుకున్నా కాస్త త్వరగా చెప్పు, సాగనివ్వకు. అంటే అది సారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను సారు. చిట్టి ఏమో రాజకుమారుడు గురించి చెప్తుంటే రాజకుమారుడు గురించి ఆలోచించేదాన్ని, కానీ మీరే నా రాకుమారుడు అవుతారని కలగనలేదు సారు. అందుకే నా మనసులోని మాటను చెప్పాను సారు. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఇదంతా రుద్ర విని నవ్వుతూ, గంగా నీకు పిచ్చి పట్టిందా? నీ ఫ్రెండ్ ఏదో అన్నంత మాత్రాన నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? Silly fellow. ఏంటి సారు నా మాటల్ని అంత తేలికగా చేసుకుంటున్నారు? నేను ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణాలనైనా ప్రణంగా పెడతాను. అలాంటిది మిమ్మల్ని ప్రేమిస్తున్నాను చెప్తే ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు సారు? చాలా బాధగా ఉంది. చూడు గంగా, ఈ విషయాన్ని మాత్రం ఎవరికి చెప్పకు, అర్థమైందా? ఇక గంగా ఇంటికి వచ్చిన తర్వాత బాధపడుతుంటే ఇదంతా విజయేంద్ర చూసి, ఏంటి గంగా ఏమైంది, అంత డల్గా ఎందుకున్నా? ఏం లేదు పెద్దోరు, నేను ఒక తన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. నా మనసులోని ప్రేమను కూడా చెప్పాను, కానీ నా ప్రేమను అంగీకరించకుండా నవ్వుతున్నాడు. ఆ బాధను తట్టుకోలేకపోతున్నాను పెద్దోరు. ఏంటి గంగా, నీ లవ్ను ఒప్పుకోకపోవడం ఏంటి? ఎవరో చెప్పు గంగా, వాడి తాడోపేడో తేల్స్తాను. అంటే అది పెద్దోరు, నేను ప్రేమించింది ఎవరో తెలుసా? రుద్ర సార్ని. ఏంటి గంగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రుద్రని ప్రేమించడం ఏంటి? అంటే అది పెద్దోరు, నా మనసులో ఎందుకో తెలీదు కానీ లవ్ పుట్టింది. రుద్ర సార్పై మనసు పడ్డాను అంతే. మీరు ఏం చేస్తారో తెలీదు పెద్దోరు, రుద్ర సార్ నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను చచ్చిపోతాను పెద్దోరు. ఇదంతా వీరేంద్ర ఇష్క విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, ఈ గంగ రుద్రను ప్రేమించడం ఏంటి? బ్రో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? రాను రాను ఈ గంగ ఈ ఇంటికి కోడలైతే మరి పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. ఏమో ఇషిక, అదే అర్థం కావట్లేదు. అయినా గంగకు భయం లేకుండా మా మామయ్యకు ఎలా చెప్పబుద్దైంది? గంగ గురించి నీకు తెలుసు కదా బ్రో, ఏ విషయమైనా సరే డైరెక్ట్గా చెప్పేస్తుంది.
ఈ గంగ వల్ల మనకు పెద్ద తలనొప్పిలా అనిపిస్తుంది. ఇదంతా ఇక శకుంతలకు తెలిసి, భాను అసలు నీకు బుద్ధుందా? నువ్వు రుద్రను ప్రేమించడమేంటి? రుద్ర ఒక హంతకుడు, నా కన్న కొడుకును హత్య చేశాడు. ఏంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు? మీ అబ్బాయిని హత్య చేశారని మీరు నమ్ముతున్నారా? మీరు చూసారా అమ్మగారు? రుద్ర సార్ ఎవరిని హత్య చేయలేదన్న నమ్మకం నాకుంది అమ్మగారు. మరి మీరెందుకు నమ్మట్లేదో నాకు అర్థం కావట్లేదు అమ్మగారు. రుద్ర సార్ చీమ కూడా హాని చేయడు, అలాంటిది మీరెలా నమ్ముతున్నారు అమ్మగారు? మీ మాటను వినదలుచుకోలేదు. నేను రుద్ర సార్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. మీరైనా సరే ఎలాగైనా ఒప్పించి రుద్ర సార్ నా మెడలో తాళి కట్టేలా చేయండి అమ్మగారు అని అనడంతో ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.